Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కేశినేని చిన్నికి తిరువూరు త‌ల‌నొప్పి అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. రీసెంట్గా చూసినట్లయితే తిరువూరు కేంద్రంగా అనేక ఇష్యూస్ తెర మీదకి వస్తున్నాయి. కేశినేని చిన్నికే కాదు, యాక్చువల్గా పార్టీ అధిష్టానానికి కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయిన కొలికపూడి నిజంగానే తలనొప్పిగా తయారయ్యారు. అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు ఆయన. ఏ ఆ ఇబ్బందులు ఏంటి అనేది మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి దాన్ని రిపీట్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. But at the same time చూస్తే ఈరోజు చిన్నీకి అనుకోని విధంగా అటు ఆయన ప్రత్యర్థులు ఏ స్థాయిలో అయితే టార్గెట్ చేస్తూ ఉన్నారు, అటు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి ప్రత్యర్థులు ఆయనకి, ఎందుకంటే అపోనెంట్ పార్టీ కాబట్టి ఏకంగా తన సొంత అన్న అయిన కేశినేని నాని ఒక పక్క టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇంకొక అన్ని రకాలుగా ఈరోజు ఆయన ముప్పేట దాడి జరుగుతోంది చిన్ని మీద. ఇలాంటి సమయంలో ఈరోజు ఆఖరికి ఆయన పాపం దసరా విజయవాడ ఉత్సవాన్ని ప్రోగ్రాం పెడితే చాలా ప్రెషియస్గా తీసుకుని దాన్ని సక్సెస్ చేసే ప్రయత్నం చేస్తే దాని మీద కూడా వైఎస్ఆర్సీపీ కోర్టులకు వెళ్తున్న పరిస్థితి అయితే వచ్చింది. సో ఇవన్నీ తలనొప్పిగా ఉంటే ఏదైతే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఈరోజు చిన్నికి తిరువూరు ఎపిసోడ్ మాత్రం ఒక తలనొప్పిగా మారింది. ఎందుకంటే కొలికపూడి వ్యవహరిస్తున్న విధానం కానీ ఆయన బిహేవియర్ కానీ ఈరోజు చిన్నీకే ఫస్ట్ ఇబ్బందికరంగా మారింది. ఇక్కడ చాలామందికి డౌట్ రావచ్చు, అసలు యాక్చువల్గా తిరువూరు ఎమ్మెల్యే ఇబ్బంది పడితే పార్టీ అధిష్టానానికి ఇబ్బంది కలగాలి, కానీ మధ్యలో చిన్నీకి ఏంటి ప్రాబ్లం అనేసి ఒక డౌట్ రావచ్చు. కానీ ఇక్కడ చిన్నీనే ఇష్యూస్ అన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాసరావుని పార్టీలోకి తీసుకురావడానికి పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఉండొచ్చు ఆ రోజున, కానీ కొలికపూడి శ్రీనివాస్ని తీసుకెళ్లి తిరువూరులో పెట్టాలి, తిరువూరులో ఆయన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎస్టాబ్లిష్ చేయాలనే నిర్ణయం చిన్నీదే. కొలికపూడి ఎమ్మెల్యే కావడానికి ఆర్థిక అండదండలు అందించింది కూడా చిన్నీనే, కేశినేని చిన్నీనే. ఆ స్థాయిలో కొలికపూడిని చిన్ని ప్రమోట్ చేయడం జరిగింది. అసలు తన తరపున వాయిస్గా కూడా కొలికపూడిని ప్రమోట్ చేసే ప్రయత్నం చేశారు ఆ రోజు చిన్ని, ఒక మాటలో చెప్పాలంటే. ఈరోజు అలాంటి కొలికపూడి అంటే కొరువుతో తలగొక్కున్నట్టుగా చిన్ని పరిస్థితి తయారైంది. ఇక్కడ మనం చూస్తే కొలికపూడి శ్రీనివాస్ గురించి కొన్ని మాటలు చెప్పుకోవాలి మనం. నిజానికి కొలికపూడి శ్రీనివాస్ ఏదైతే గ్రూప్ వన్ అభ్యర్థులకు ఆయన టీచింగ్ క్లాసెస్ చెప్పేవాళ్ళు, అలా తను తాను ఫోకస్ చేసుకునే ప్రయత్నం చేశారు. అటు వైఎస్ఆర్సీపీతో కూడా ఆయన కొంతకాలం అసోసియేట్గా ఉన్నారు. ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన టీడీపీతో కొంత అనుకూలంగా వ్యవహరించేవాళ్ళు. ఎందుకంటే ముందుగా ఆయన ఒక ఎనలిస్ట్గా తను తాను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ ఎనలిస్ట్గా మారే క్రమంలోనే అమరావతి లాంటి ఇష్యూలు తెర మీదకి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆయన అధికారంలోకి రావడం కానీ, మూడు రాజధానుల నిర్ణయం తీసుకోవడం కానీ, అమరావతి రైతులు రోడ్డు ఎక్కడం కానీ, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే ఈ క్రమంలోనే ఆయన కూడా అమరావతి ప్రాంతమే కాబట్టి, ఉండవల్లే కాబట్టి ఆయన నేటివ్. అప్పటి నుంచి కూడా ఆ అమరావతి ఉద్యమం తరపున తాను కూడా ఒక గొంతుగా మారారు కొలికపూడి శ్రీనివాస్. అప్పటి నుంచి కూడా తన ఆహార్యాన్ని కూడా మార్చుకున్నారు ఆయన. అప్పటిదాకా కేవలం ఎనలిస్ట్గానే ఉండేవాళ్ళు. అప్పటి నుంచి ఆయన తలకి కూడా ఒక గ్రీన్ టవల్, రైతుల్ని ప్రతిబింబించేలాగా ఆ టవల్ చుట్టుకొని అనేక సార్లు అమరావతి రైతుల తరపున తన వాయిస్ వినిపించే ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్సీపీ కూడా ఆ రోజు కొలికపూడి శ్రీనివాస్ ఈ విషయంలో సాఫ్ట్ టార్గెట్ కూడా అవడం జరిగింది. అయితే కొలికపూడి శ్రీనివాస్ అప్పటిదాకా కూడా ఆయన టీడీపీలోకి వస్తారనో, టీడీపీ తరపున ఆయనకి ఎమ్మెల్యే టికెట్ దక్కుతుందనో కూడా ఎవరు అనుకోలేదు. అమరావతి ఉద్యమంలో అమరావతి చేసి నేతగా ఆయన ప్రొజెక్ట్ అవుతూ వచ్చారు. అయితే కొన్ని ఇష్యూస్ కారణంగా ఆయన ఎప్పుడైతే వర్మ లాంటి వాళ్ళ మీద విమర్శలు చేయడం కానీ, డైరెక్టర్ వర్మ వైఎస్ఆర్సీపీకి ఎవరైతే ప్రోగా అసోసియేట్గా ఉన్నారో వాళ్ళ మీద విమర్శలు చేయడం కానీ, విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళని, బీజేపీ నేత విష్ణువర్ధన్ రెడ్డి లాంటి వాళ్ళని ఒక ప్రైవేట్ ఛానల్ డిబేట్లో ఆయన చెప్పు చూపించే ప్రయత్నం చేయడం కానీ, ఇలాంటి ఒక ఎప్పుడు కూడా ఒక తన ఏదో యారగెన్సీతో కావచ్చు, తన యాటిట్యూడ్తో ఎప్పుడు ఏదో ఒక ఇష్యూతో కొలికపూడి శ్రీనివాస్ వార్తల్లో ఉండేవాళ్ళు. ఆ క్రమంలోనే ఇలాంటి ఇష్యూస్తోని ఆయన ఎప్పుడు కూడా వార్తల్లో ఉండేవాళ్ళు. అంతేకాదు మీడియా కూడా ఆయన అంతే స్థాయిలో ఫోకస్ చేస్తూ వచ్చింది. అటు మీడియా కూడా కొలికపూడికి చాలా సపోర్ట్ కూడా చేస్తూ వచ్చింది. సో ఎప్పుడు కూడా ఆయన అగ్రెసివ్ నేచర్ కానీ, ఆయన యాటిట్యూడ్ కానీ, ఆయన వైఎస్ఆర్సీపీకి అగైనెస్ట్గా పోరాటం చేసే క్రమంలో, అమరావతికి మద్దతుగా పోరాటం చేసే క్రమంలో ఎంత ప్లస్ పాయింట్స్ అయ్యాయో అవే ఈరోజు ఆయనకి నెగిటివ్ అవుతూ ఉన్నాయి. సో ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆయన అమరావతి జేఏసీ నేతగా ప్రొజెక్ట్ అయిన తర్వాత ఏదైతే కూటమి ఏర్పడింది, మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళుతున్న సందర్భం. నిజానికి అప్పుడు దాకా కూడా ఆయన సీన్లో లేరు, టీడీపీ లిస్ట్లో లేరు, ఆయన అభ్యర్థిగా పోటీ చేయాలన్న లిస్ట్లో లేరు. అయితే ఇక టీడీపీ నుంచి ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో, టీడీపీ అధికారంలోకి రావాలని కోరుకున్న తటస్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా కొలికపూడి శ్రీనివాస్ని మొదటి నుంచి కూడా ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఇదంతా కూడా ఆయనకి ఒక యాడ్ ఆన్ ఎలిమెంట్స్ అయ్యి వీళ్ళందరూ కూడా, అటు మీడియా కావచ్చు, కొంత టీడీపీకి సపోర్ట్ చేసే మీడియా కావచ్చు, టీడీపీని సపోర్ట్ చేసి టీడీపీ అధికారంలోకి రావాలనుకున్న చాలామంది తటస్థులు కావచ్చు, కొలికపూడి శ్రీనివాస్ని డే వన్ నుంచి కూడా ఆయన్ను, ఆయన వాయిస్ని, ఆయన చేసే పోరాటాన్ని అవుట్ అండ్ రైట్గా కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అందులో కమ్మ సామాజిక వర్గం కూడా ముందుండే ఉంటుంది. Then ఈ పరిణామాల తర్వాత ఆయన్ని తిరువూరు అభ్యర్థిగా డిసైడ్ చేశారు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అప్పటికే ఆయన చంద్రబాబు నాయుడిని కలవడం జరిగింది. తిరువూరు అభ్యర్థి విషయంలో కొంత డైలమా ఉండింది పార్టీ అధిష్టానానికి. అప్పటికే అక్కడ దేవదత్తు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు, పార్టీ అభ్యర్థిగా ప్రమోట్ అవుతూ వచ్చారు. అండ్ కంపేర్డ్ విత్ కొలికపూడి, ఆయన ఎవరైతే దేవదత్తు కాంట్రవర్సీలు అన్నిటికీ కూడా దూరంగా ఉంటారు, ఆయన ఒక ఎన్ఆర్ఐ కూడా. సో అలాంటి దేవదత్తు ఏదైతే తిరువూరులో ఒక ఎపిసోడ్ జరిగింది ఈ మధ్యలో, కేశినేని నాని అప్పటికే పార్టీ అధిష్టానం మీద అసంతృప్తిగా ఉన్నారు. అనేక ఇష్యూల్లో ఆయన పార్టీకి ఎగైనెస్ట్గా వెళ్ళే ప్రయత్నం చేశారు. తిరువూరులో ఒకరోజు మీటింగ్ సమయంలో ఆ రోజు దేవదత్తుని ఆయన పూర్తి స్థాయిలో టార్గెట్ చేసే ప్రయత్నం జరిగింది. దేవదత్తుని అనేక రకాలుగా ఆయన అవమానించారు కూడా. ఈ ఎపిసోడే పార్టీ అధిష్టానం నానిని పక్కన పెడతానికి కూడా కారణమైంది. సో అప్పుడు దేవదత్తు అంత అగ్రెసివ్గా నాని మీద వెళ్ళలేదన్న విమర్శలు కూడా ఆయన మూటగట్టుకోవడం జరిగింది. సో అవే అలాగా మనం పక్కన పెడితే, సో ఎవరు ఊహించని విధంగా తిరువూరులో దేవదత్తుని పక్కన పెట్టి కొలికపూడి శ్రీనివాస్కి టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు. అనేక రకాలుగా ప్రెజర్స్ వచ్చాయి ఈ విషయంలో. ఏదో టీడీపీ తటస్థుల నుంచి మంచి వాయిస్ ఉన్న నేత కాబట్టి, కొలికపూడి మంచి అగ్రెసివ్ నేత కాబట్టి అటు అసెంబ్లీ అసెంబ్లీకి వెళ్తే పార్టీకి ఎసెట్ అవుతాడని కూడా చాలామంది భావించారు. అందుకే అవుట్ అండ్ రైట్గా ఆ రోజు అందరూ కలిసి ఆయన ప్రమోట్ చేస్తే చంద్రబాబు నాయుడు కూడా ఆ రోజున వీళ్ళందరి మాటలను నమ్మి కొలికపూడి వైపు మొగ్గు చూపడం జరిగింది. Then Kolikapudi MLA అయ్యారు తిరువూరు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో. వన్స్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు ఆయన అనేక రకాలుగా ఆయన అగ్రెసివ్ నేచర్, ఆల్రెడీ నేను చెప్పినట్టు ఆయన యాటిట్యూడ్ కానీ అగ్రెసివ్ నేచర్ కానీ చాలా రకాలుగా ఆయన్ని కూడా, ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కూడా ఇబ్బంది పెడుతూ వచ్చింది. అయినా ఆయన ఎక్కడ కూడా వీటిని గ్రహించే పరిస్థితులు లేరు. ఎందుకంటే అంత ఆషామాషి కాదు. ఫస్ట్ టైమే ఒక పార్టీ నుంచి టికెట్ తీసుకొని ఫస్ట్ టైమే ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో అడుగు పెడతామంటే అది మామూలు విషయం కాదు. అలాంటి ఒక మంచి అవకాశం కొలికపూడి దక్కింది. మంచి సబ్జెక్ట్ ఉంది. ఆయన అద్భుతంగా సమర్థవంతంగా అసెంబ్లీలో ఇష్యూస్ని మాట్లాడితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు అభిమానులు ఆయన ఆదరించేవాళ్ళు. కానీ వన్స్ ఆయన తిరువూరులో అడుగుపెట్టి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మిగతా ఇష్యూస్ కంటే వ్యక్తిగత అంశాలకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వచ్చారు. సోలోగా ఇప్పుడు తిరువూరులో ఒక ఇష్యూ జరిగింది. ఎమ్మెల్యే స్థాయిలో ఆయన దగ్గరికి ఏదైనా ఇష్యూ వస్తే తన స్థాయిలో ఒక చిన్న ఇష్యూ ఉంటే ఆయన పరిష్కరించవచ్చు. తను దాటి వెళ్తున్న ఇష్యూ అయితే పార్టీ పెద్దలతోనో పార్టీ అధిష్టానంతోనో సంప్రదించవచ్చు. అలా కాకుండా కొలికపూడి తానే చాలా విషయాల్లో జేసీబీలు ఎక్కి థ్రెటన్ చేసే ప్రయత్నం తన ప్రత్యర్థుల్ని అనేక రకాలుగా అక్కడ టీడీపీ క్యాడర్ని, ఆల్రెడీ ఉన్న క్యాడర్ని ఇబ్బంది పెట్టారనే విమర్శలు కానీ ఎప్పుడు కూడా ఆయన ఏదో ఒకటి వార్తల్లోకి ఎక్కుతూనే ఉన్నారు. ఆయన మీద ఎలిగేషన్స్ వస్తూనే ఉన్నాయి. ఎలిగేషన్స్ వచ్చినప్పుడు కూడా దాన్ని కన్విన్సింగ్గా కన్వే చేసే ప్రయత్నం చేయకుండా ఇంకా యారగెంట్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎవరైతే తన గెలుపులో కీలక భాగస్వాములైన కమ్మ సామాజిక వర్గాన్ని కూడా అదే స్థాయిలో ఆయన టార్గెట్ చేయడం జరిగింది. ఇది చాలామంది తిరువూరులో ఉన్న ఆయనకు సపోర్ట్ చేసే నేతలకు కూడా డైజెస్ట్ కాలేదు. ఆయన అంత డామినేటింగ్గా తమ మీద వ్యవహరించడాన్ని కూడా చాలామంది జీర్ణించుకోలేకపోయారు. అందుకే ఆయన మీద అనేక మంది చంద్రబాబు నాయుడు కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. సో ఏదో ఒక రూపంలో ఆయన కాంట్రవర్సీలో ఉంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇటీవల మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ కేసులో కీలక నిందితుడిగా అరెస్ట్ అయ్యారు. అదే రోజు పెద్దిరెడ్డి ఆయన కొడుకును పరామర్శించడానికి వెళ్తా ఉంటే అదే పెద్దిరెడ్డితో ఎయిర్పోర్ట్లో కలిసి కనిపించారు కొలికపూడి. ఇది నిజంగానే టీడీపీ శ్రేణులను కూడా ఇబ్బందికి గురి చేసిన ఒక ఇష్యూ. కలవడం తప్పేంటి, మాట్లాడితే తప్పేంటి అనొచ్చు కానీ బట్ అదే రోజున ఒక సెన్సిటివ్ టైం ఉన్న టైం ఉన్న ఇష్యూలో ఆయన పెద్దిరెడ్డితో మాట్లాడతాన్ని మాత్రం చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు. ఈ పరిణామాల తర్వాత చంద్రబాబు నాయుడు కూడా తిరువూరులోనూ ఇంకెక్కడైనా ఏమైనా ప్రోగ్రాం పెడితే కొలికపూడిని కూడా పక్కన పెడుతున్న పరిస్థితి పార్టీ అధిష్టానం. కొలికపూడిని అంత ఈజీగా దగ్గరికి తీసుకొని పరిస్థితి అయితే అక్కడ ఏర్పడింది. సో ఆయన్ని ఎవరైతే నెత్తిన పెట్టుకొని గెలిపించి ఈరోజు అసెంబ్లీకి పంపించారో వాళ్ళే కొలికపూడికి అగైనెస్ట్గా మారుతున్న పరిస్థితి. సో ఎప్పుడైతే ఆయన పార్టీ అధిష్టానం పక్కన పెడుతున్న సిచ్యువేషన్ ఉందో ఈరోజు కొలికపూడి పూర్తిగా సైలెంట్ అయ్యారు. సో ఆ సైలెంట్లోంచే తను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తే ఇంకా బాగుంటుంది అనేది ఆయన సన్నిహితులు చెప్పే మాట. బట్ ఈ క్రమంలోనే ఈ రోజున లేటెస్ట్గా కొన్ని పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చిన్నీకి ఇబ్బంది ఏంటి అంటే కొలికపూడిని పార్టీ ఎప్పుడైతే అక్కడ అభ్యర్థి దేవదత్త లేకపోతే కొలికపూడి అన్న డైలమాలో ఉన్నప్పుడు చిన్ని లాంటి వాళ్ళని ఎంపీగా అనౌన్స్ చేసింది పార్టీ. ఈ క్రమంలోనే కొలికపూడి లాంటి వాళ్ళని చిన్ని దగ్గరకు తీశారు. చిన్నిని ఆర్థికంగా అండదండలు అందించారు. చిన్ని సపోర్టర్స్ అంతా కొలికపూడికి సపోర్ట్ చేశారు. సో విజయవాడ ఎందుకంటే ఎంపీ పరిధిలో కూడా ఆ సీట్ తిరువూరు సీట్ ఉంటుంది కాబట్టి ఆ స్థాయిలో కొలికపూడిని చిన్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే కావడంలో చిన్ని బాధ్యత, చిన్ని పాత్ర చాలానే ఉంది. ఇక ఈ రోజున ఏ కార్యక్రమం చేసినా కొలికపూడి అక్కడ హడావిడి చేయడం కానీ, తిరువూరు వేదికగా అనేక కాంట్రవర్సీలు కానీ చిన్నిని ఎఫెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ గ్యాప్లో చిన్ని పార్టీకి చాలా లాయల్గా మారారు. అటు లోకేష్కి, అదేవిధంగా ఇటు పార్టీ అధిష్టానానికి కూడా సన్నిహితంగా మారారు. ఇలాంటి టైంలో కొలికపూడి వ్యవహారం మాత్రం చిన్నిని ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే కొలికపూడికి సంబంధించి ఏ ఇష్యూ వచ్చినా చిన్నినే తేల్చుకొని రమ్మంటుంది పార్టీ. ఆ క్రమంలో చిన్ని కొలికపూడితోని అంత డీల్ చేయలేని పరిస్థితి ఎదురవుతోంది అక్కడ. నిన్న మొన్న అక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తే ఆ పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ కూడా ఆయన గైర్హాజరయ్యారు. ఆయన పిలిచారా పిలవకుండా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేశారనేది ఇప్పుడు ఒక పెద్ద చర్చ. సో ఈ క్రమంలోనే ఈ రోజున కొలికపూడి ఇష్యూని అసలు ఎలా సాల్వ్ చేయాలి అన్న సందిగ్ధావస్థలో చిన్ని ఉన్నారు. ఒకవైపు ఉర్సా క్లస్టర్స్ మొదలుకొని విజయవాడ ఉత్సవం వరకు ఆయన వైఎస్ఆర్సీపీ పదే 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 టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఇంకోవైపు తన అన్న రాజకీయాల నుంచి విరామం తీసుకుంటున్నాను, రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటున్నానని చెప్పిన కేశినేని నాని పదే పదే ప్రతి ఇష్యూలో చిన్ని వెంటబడతా ఉన్నారు. ఒకవైపు పార్టీ అధిష్టానం దగ్గర గుడ్ will ఉంది ఆయనకి, చిన్నీకి చాలా తక్కువ సమయంలో ఈ గుడ్ will మసకబారుతున్న పరిస్థితి. సో ఇలాంటి సమయంలోనే ఈ కొలికపూడి ఇష్యూ కానీ తిరువూరు ఇష్యూ కానీ చిన్నికి ఓ పెద్ద సవాల్గా మారింది. మరి చిన్ని ఈ ఇష్యూకి ఎలా చెక్ పెడతారు, కొలికపూడిని పార్టీ టువర్డ్స్ టు పార్టీ వైపు ఎలా దారిలో పెడతారు అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.